చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల రెండులోనే విశాఖపట్నంలో రామానాయుడు స్టూడియో కోసం అని చెప్పి దాదాపు కొన్ని పదుల ఎకరాలు ఇచ్చారు. ముప్పై నాలుగు ముప్పై ఎనిమిది ఎకరాలు పైగానే, అంటే మొత్తం మీద ఫిగర్ అవతలే ఉన్నట్లుంది. అన్ని ఎకరాలు స్టూడియో కానీ ఇచ్చారు. సో ఏదో కొంచెం స్టూడియో కట్టుకొని మిగతా అంత సినిమా షూటింగ్ల కోసమో ఏదో అవసరాల కోసమే. బట్ అక్కడ అన్ని కార్యకలాపాలు ఏమీ లేవు, భూమి అలాగే ఉండిపోయింది, వాళ్ళ ఆధీనంలో ఉండిపోయింది ప్రభుత్వ భూమి. సో ఎక్కడైతే ఆ భూమి అంతా కనుక అంటే ఆ ప్రభుత్వం ఆధీనంలో ఉంది, మిగతాది కూడా వాళ్ళు మరింత కనుక ఆక్యుపై చేశారు. ఏడైనా ప్రభుత్వాలను అడ్డు పెట్టుకోను లేకుంటే ప్రభుత్వాలతో సన్నిహితంగా ఉండి వీళ్ళని కదా ఎవరైనా చేసే పని. పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఎకరాలను భూమి తీసుకుంటారు, కొంచెం వాడుకుంటారు, మిగతా బ్యాంకులో తనఖా పెడతారు, అటు నుంచి అప్పులు తెచ్చుకుంటారు, ఆ డబ్బు వాళ్ళ అవసరాల కోసం వాడుతూ ఉంటారు. ప్రభుత్వ భూమి వీని ఆధీనంలో ఉంటుంది, ఆ భూమి బ్యాంకుల దగ్గర కనెక్ట్ అయి ఉంటుంది. వీడు డబ్బులు మాత్రం బ్రహ్మాండంగా వాడేసుకుంటూ ఉంటారు. ఏమనంటే ప్రభుత్వాలతో రాసుకు పూసుకు తిరుగుతూ ఉంటారు, ప్రభుత్వాలతో సన్నిహితం ఉంటుంది, మొత్తం దుబ్బకు తిరుగుతుంటారు. వ్యవస్థలో కీలకంగా నడిచేదంతా ఇదే వ్యవహారాలు. సో మొత్తం మీద రామానాయుడు స్టూడియోకైనా అక్కడ భూమి అని ఇచ్చారు. ఆ తర్వాత దానికి అనుకూల వాళ్ళు స్వాధీనం చేయాలి, వాళ్ళు వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నదో లేకుంటే వాళ్ళు పూర్తిగా వాడుకోకుండా వదిలేసింది ఏదైతే ఉందో వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని ఆ భూమి దగ్గర కొంత ఒక మాస్టర్ ప్లాన్ చేసి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు కూడా నిర్ణయం తీసుకుంది. అండ్ ఆడ కొంచెం ప్రభుత్వ భూమిని అవసరాల కోసం ప్లాట్లు వేసే ఒక మాస్టర్ ప్లాన్ను రూపొందించింది. ప్రభుత్వ భూమి ప్రభుత్వ అవసరాల కోసం ఏదైనా చేస్తారు. సో ఇలా చేయడాన్ని తాజాగా విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. ఒక పిటిషన్ వేశారు. రామానాయుడు స్టూడియో ఆధీనంలో ఉన్నటువంటి భూమి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ వాళ్ళ అవసరాలకు వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలా వాడుకోకుండా ఆ భూమిని కాపాడండి, ప్రజా ప్రయోజన ప్రజా ప్రయోజనాల కోసం, ఇంక ఇక్కడ విశాఖపట్నంలో సినిమా అభివృద్ధి కోసం. ఏం అభివృద్ధి జరిగిందో మనకైతే తెలియదు. ఇప్పుడు భూమి ఇచ్చి ఇరవై రెండేళ్ళు, ఏం అభివృద్ధి జరిగిందో ఎంత అభివృద్ధి జరిగిందో బ్యాబా తెలియదు. ఎవరన్నా వచ్చారు అక్కడికి? ఎవరన్నా సినిమా వాళ్ళు వస్తున్నారా? ఎవరన్నా కాపురాలు ఉన్నారా? ఏమైనా పెద్ద పెద్ద షూటింగ్లు జరుగుతున్నాయా? ఎప్పుడు జరిగేవి ఇప్పుడు జరుగుతుంటాయి బీచ్లు గీచులు అని చెప్పి. సో మొత్తం మీద అయితే సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు జగన్మోహన్ గారి సర్కార్ ఆ భూమి వాడుకోకుండా. సో సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఆ పిటిషన్ విచారణకు స్వీకరించింది, నోటీసులు జారీ చేశారు. తదుపరి విచారణప్పుడు ఎలాంటి ఆర్డర్స్ ఇస్తారో చూడాలి.